హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదండి, మేము హైదరాబాద్ నుంచి దసరా హాలిడేస్కి చాగల్లు అయితే వెళ్తున్నాము అనేసి. సో నేను నిన్న వ్లాగ్లో కూడా మీకు చూపించాను చాగల్లు రీచ్ అయ్యే వరకును. ఎవరైనా వ్లాగ్ చూడకపోతే చూడండి. ఈ వ్లాగ్ దానికి కంటిన్యూషన్ అండి. చాగల్లు రీచ్ అయిన తర్వాత ఫస్ట్ డే మా డే అన్నది ఎలా గడిచింది చాగల్లులో అన్నది ఈ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తానండి. వ్లాగ్ అయితే కొంచెం రాగా కొంచెం వాయిస్ ఓవర్తో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాగల్లులో మేము ఆ రోజు మార్నింగ్ 5:10కి అయితే దిగామండి. అక్కడ నుంచి ఆటో కట్టించుకుని మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. సో ఇక్కడికి వచ్చేసరికి టైం అయితే 6 o'clock అలా అవుతుందనమాట. ఇంకా చీకటిగానే ఉందండి క్లైమేట్, ఎవరు నిద్ర లేగలేదు. సో ఇంకోండి, ఇదే మా అత్తయ్య వాళ్ళ ఇల్లు. మీలో చాలామందికి తెలుసు, నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను.
అక్క చెల్లెళ్ళు ప్రేమ. ఆ గదిలో పడుకున్నారు ఏమని వాళ్ళు.
ఇంక ఇప్పుడు టైం అయితే 8:30 అలా అవుతుందండి. ఇంకా మేము వచ్చిన తర్వాత ఏమీ నిద్రపోలేదు. ఇంకా అలాగా కూర్చుని మాట్లాడుకోవడము అలా అలాగా మా డే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలకి స్నానాలు చేపించేస్తే నేను కూడా కొంచెం తలస్నానం చేయొచ్చు కదా అనేసి పిల్లల స్నానం కోసం అయితే కుంకుడుకాయలు అయితే కొట్టుకుని వేడి నీళ్ళు అయితే వేసి నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు అయితే మాత్రము మందారం ఆకులు అయితే కోస్తున్నాను పిల్లలకి తలస్నానం చేపిద్దాము అనేసి. అయితే నేను ఫస్ట్ టైం చూశానండి మందారానికి విత్తనాలు రావడము. ఒక పువ్వు ఒళ్ళిపోయినట్టుగా ఉండి దాంట్లో నుంచి విత్తనాలు అయితే వచ్చాయండి. సరే, ఈ విత్తనాలు హైదరాబాద్ తీసుకుని వెళ్తే వేసుకోవచ్చు కదా, మనకి ఎలాగో మందారం ఆకులు ఎక్కువ అవసరం అవుతున్నాయి కదా అనేసి అనుకున్నాను. సో ఇంకా విత్తనాలు అయితే తీసుకున్నానండి, మా వారికి ఇచ్చాను, ఉంచు నేను ఇది బ్యాగ్లో పెట్టుకుంటాను అనేసి. ఇంక ఇదిగోండి, నేను మ్యాక్సిమం మా పిల్లలకి ఎప్పుడు కుంకుడుకాయ వేసి అంటుతాను. ఇలాగ మనకి అవకాశం ఉన్నప్పుడు అంటే మందారమాకులు కానీ కలబంద కానీ అవకాశం దొరికిందనుకోండి, అవి కుంకుడుకాయలో వేసి అవి ఇవి కలిపి మిక్స్ చేసి అయితే పిల్లలకి తలస్నానం అయితే చేపిస్తానమాట. సో ఒక 1 అవర్ అలాగా సోక్ చేద్దాము అనేసి వీటన్నిటిని అయితే వేడి నీళ్ళలో నానబెట్టానండి. ఇంకా ఈ లోపల పిల్లలు అయితే ఆటలు మొదలుపెట్టారు. మా అత్తయ్య వాళ్ళ ఇల్లు అదంతా చాలా ఒక స్టోర్ రూమ్ లాగా వాడుకుంటారండి. సో ఇంత క్లమ్జీగా ఉంది ఏంటని అనుకోవద్దు. మాకు పక్కన ఖాళీ స్థలంలో కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయి కదండి. సో దానికి చాలా కొబ్బరికాయ కాసినట్టుంది, మొత్తం ఆ కాయ అంతా నిన్నే తీపిచ్చారంట. సో దాన్ని అంతా తీసుకొచ్చి రూమ్లో అయితే పెట్టారు. ఇంకా కొట్టేసిన ముక్కలు అవి ఉంటాయి కదా, నూనె ఆడించడం కోసం అయితే వాటిని ఇలా కట్ చేసి ఉంచారు. నైట్లో అయితే ఈ గదిలో అయితే పెట్టుకుంటారనమాట. సో ఇదే దేవుడికి కూడా గది అండి, ఇక్కడే దేవుడి అరమర కూడా ఉంటుంది. మేము కూడా వచ్చాం కదా, మా లగేజ్ అంతా ఉందనమాట. ఇంకా నేనైతే పిల్లలిద్దరికి తలస్నానాలు చేపించేసానండి. పిల్లలకి, మా ఇద్దరి పిల్లలకి హేమన్యకు కూడా చేపించేసాను. తర్వాత అయితే ఇప్పుడు నాకు ఒక కొలాబరేషన్ షూట్ ఉందండి. సో దాని సారీ అయితే నేను ఇక్కడికి పంపించేయమని చెప్పాను, వాళ్ళు అయితే పంపించేశారనమాట.
శారీకి ఎలాగో వర్క్ బ్లౌజ్ అయితే వేయించుకున్నానండి. శారీ చూసారండి ఎంత బాగుందోని, నాకు చాలా చాలా నచ్చేసిందండి. ప్రజెంట్ ఇప్పుడు నా దగ్గర ఉన్న శారీస్ అన్నిట్లో ఇది నాకు మోస్ట్ ఫేవరెట్ శారీ అయిపోయింది, అంత బాగా నచ్చింది. అయితే బ్లౌజ్ వాళ్ళు పంపించారు కదా, హుక్స్లు వేయడం మర్చిపోయినట్టున్నారండి. ఇంకా అందుకని నేను మళ్ళీని నాకు తెలిసిన అక్క ఒకళ్ళు ఉంటే చాగల్లో వాళ్ళ దగ్గరికి అయితే తీసుకెళ్ళి దీనికి ఇలాగా తాళ్ళు హుక్స్లు అయితే వేపిస్తున్నాను. సో ఇది వీళ్ళ దగ్గర ఒక 10 నిమిషాలు అలా కూర్చుని ఆ పని అయితే పూర్తి చేసుకుని ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసరికి అత్తయ్య గారు అయితే టిఫిన్ వేసేసారు. టిఫిన్ తిన్నాక స్నానం చేయండి అని అన్నారు. ఇంకా సరే అయితే అనేసి టిఫిన్ అయితే పెట్టుకున్నానండి. అత్తయ్య గారు ఇడ్లీలు దోశలు వేశారు. చాలా ఎక్కువైపోయిందండి. నాకేమో చాలా రోజులు అయిపోయింది కదా అనేసి దోశ తినేసాను, ఇంక ఇడ్లీ తినలేకపోయాను. టైం అయితే 10:30 అయ్యిందండి. పిల్లలు ముగ్గురికి తలస్నానాలు చేపించేసాను. అంటే షాను మనుకి మళ్ళీ మా ఆడపడుచు వాళ్ళ పిల్లకి కూడా నేను తలస్నానం అయితే చేపించి ఇంకొండి నేను కూడా చేసేసాను. మా వారు పడుకున్నారు, ఇంకా ఆయన ఇంకా చేయలేదనమాట. ఇంక ఇప్పుడు నాకు 2 కొలాబరేషన్ షూటింగ్స్ అయితే ఉన్నాయి. ఒకటేమో పికిల్స్ పంపించారు, 2 శారీది షూటింగ్ అయితే ఉంది, అది కంప్లీట్ చేసుకోవాలి. అత్తయ్య గారేమో వంట పని అయితే చేస్తున్నారు. ఇంకా షాను మను వాళ్ళు అయితే వచ్చిన కాడ నుంచి ఒకటే ఆటలాడుకుంటున్నారండి. పైకి ఎక్కేశారు, పైన అయితే ఆటలాడుతున్నారు. నేను కొంచెం మీ తల అది డ్రై చేసేసుకుని ఇంకా శారీ అయితే కట్టుకుంటాను. సో మా వారు పడుకున్నారు కదా, లైట్ తీసేసి. మీరు ఎలా భోజనానికి వెళ్తారు కదా?
నేను ఎలాగెళ్తాను కదా, పిల్లల్ని కూడా తీసుకుపోతాను జాయిగాను. తిన్నాక ఇంకా ఆనాక ఎగిరండుకుని తలక ముక్క వేసుకుంది. 6 ముక్కలు తీసాను.
సరే, ఇప్పుడు ఇది పులుసు పెట్టేసి వెళ్ళిపోతారా?
ఇది పులుసు బెండకాయ ఒక తోడుకు వండేస్తాం. ఇది కూడా ఇంకా ఆనకొస్తే తింటారులే ఎవరు తిన్నా.
శృతి కూడా వస్తానండి మీతో పాటు.
అంతే తీసుకో. ఇది నేను స్వామి యామని ఈగురు ఉండదు.
బాబాయ్ లేగలేదు ఇంకా నిద్ర.
ఏ
సరే అత్తయ్య.
ఆనకు ఉల్లిపాయలు తరిగి రెండు. ఇప్పుడు బెండకాయ వేసి పులుసు పెట్టేద్దాం.
సరే. ఇది మన చెట్టు బెండకాయలు.
ముదిరినట్టుంది. మన
చెట్లు మాత్రం పెద్ద అయిపోయినాయి కానీ కాయలు లేవు.
అయిపోయి ఆ మొక్కలు ఎదుగుట్లేదు. మట్టి మంచిది వేయించాలి.
మట్టి వేయించుకుందాం,
మట్టి ఒకటి ఆర్డర్ వేయించుకుంటే ఏమో ఎప్పటి నుంచో ఆ మట్టి లేక ఎన్నిసార్లు ఎత్తానో ఆనకపోదు, కొత్తలేదు.
వేపిద్దాం. మట్టి ఎప్పుడు వేయించుకోవాలి? ఏ సీజన్లో వేయించాలి?
మట్టి ఉండాలి ఇక్కడ. మట్టి మంచి మట్టి, నల్ల మట్టి ఉంటే ఒకటి ఆర్డర్ ఇప్పుడే ఎప్పుడైనా ఏం చేసుకోవచ్చు.
కాదు, ఏ సీజన్లో వేయించాలి? ఎప్పుడైనా వేయించచ్చా? అంటే ఎండాకాలం అని ఇలాగేమన్నా?
లేదు, అయ్యో నల్ల మట్టి ఉంటే ఒకటి ఆర్డర్ మట్టి ఏం చేసుకుంటే లేబుల్ అయిపోద్ది, ఈ ఎత్తుకు అయిపోద్ది.
అదే అదే. బయట బొబ్బాస్ చెట్లు మనయ్యనత్తయ్య, వాటికి కాయలు కాసినాయి. ఇది బొబ్బాస్ చెట్టు, ఇది అల్లం చెట్టు. సేమ్ పసుపు చెట్టులా ఉంది కదా, కానీ ఇది మామిడి అల్లం అంటండి. మామిడి అల్లం చెట్టు అంట. సేమ్ పసుపు చెట్టులా ఉంది. చెట్టు అంతా ఎండిపోయి చచ్చిపోతే మనకి అల్లం అంతా ఊరిపోయినట్టే. అప్పుడు మనము భూమిలో నుంచి అల్లం తీసుకోవచ్చు. తమలపాకులు హైదరాబాద్లో అయితే హైదరాబాద్లో 10 రూపాయలకి 20 తమలపాకులు వస్తున్నాయి. సో ఇక్కడైతే మా అత్తయ్య గారు బోల్డు తమలపాకు పెంచుతారు, బయట కూడా చాలా ఉంది. మామిడి చెట్టు నెక్స్ట్ ఇయర్ కాయలు కాస్తుందేమో.
బెండ చెట్లు అయితే పెద్ద అయిపోయినాయి. మొక్కలకి సరైన మట్టి లేక బ్రతకట్లేదంట, మట్టి వేయించాలి. ఇంకోండి ఇది మా కుక్క, మా అత్తయ్య పెంచుకుంటున్నారు. అవి రెండు కోడులు. గార్డెన్ అయితే ప్రస్తుతానికి ఇలా ఉంది.
ఈ వీడియో క్లిప్స్ అయితే మా హస్బెండ్ తీశారండి. అంటే నేను శారీ అది కట్టుకుంటున్నాను. శారీ చాలా స్మూత్గా మంచిగా ఉందండి. కాకపోతే నాకే శారీ కట్టుకోవడం సరిగ్గా కుదరలేదేమో అని అనిపించింది. నాకు శారీ కట్టుకున్నప్పుడు నడుస్తున్నప్పుడు సైడ్ నుంచి అస్సలు అలా కనిపిస్తే అదొక రకమైన చిరాకు వచ్చేస్తుందండి నా మీద నాకు, ఇలా కట్టుకున్నాను ఏంటి అనేసి. అండ్ ఇంకా కొంచెం ప్రీ ప్లీటింగ్ చేయించుకుని ఉంటే ముందు బాగుండేదేమో, కానీ నేను డైరెక్ట్ చాగల్లు పంపించేశాను. సో అది కట్టుకోవడం అయితే నాకు కొంచెం టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకోండి నేను శారీ కట్టుకోవడానికి ఇవన్నీ అయితే ముందుగానే రెడీ చేసుకుని ఇవి కట్టేసుకున్నాను. కట్టుకున్నాక ఇప్పుడు ఆ షూటింగ్ కోసం అయితే నేను రెడీ అవుతున్నానండి. ముందైతే నేను జడ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడే తలస్నానం చేశాను కదా, తల అయితే ఆరిపోయింది కానీ కొంచెం చిక్కున్నట్టుగా ఉంది. ఎందుకంటే కుంకుడుకాయ లాస్ట్కి వచ్చేసరికి అది నా తల మీద అడిపోయింది అనమాట. కుంకుడుకాయ మన జుట్టులో దూరినప్పుడు కొంచెం చిక్కడిపోయినట్టు ఉంటుంది కదా. సో ఇంకా నేను ఫస్ట్ అయితే చిక్కు అయితే తీసేసుకున్నానండి. ఇంక ఈరోజు నేను మొన్న పూజ మల్టీ ఫ్యాషన్స్ నుంచి అది తెప్పించుకున్నాను కదండి కింద బిట్, సో అది పెట్టుకుందాము అనేసి నేను జడ అయితే అల్లేసుకుంటున్నానండి. సో అందుకనేసి నేను హెయిర్ అయితే క్లిప్ పెట్టేసుకుని కింద మొత్తం కింద వరకు అల్లేసుకుని అదైతే పెట్టుకుంటాను. ఇక నేనైతే వీడియోస్ తీసుకుంటుంటే మా ఆడపడుచు కూతురు, ఆడపడుచు కాదు మా తోడుకోళ్ళ కూతురు ఉంటుంది కదండి, మా బావగారు వాళ్ళ కూతురు మా రుతి, వీడియో ఎలా తీసుకుంటావు పిన్ని, ఇప్పుడు ఇంత వీడియో ఇలా ఆపకుండా తీస్తావా లేకపోతే కట్ చేసేసి మళ్ళీ తీస్తావా అని ఇలా అడుగుతుంది అనమాట. సో దాంతో మాట్లాడుతూ నేనైతే ఇక్కడ రెడీ అవుతున్నానండి. ఇక్కడ నేను ఫోన్ అయితే పెట్టుకుని ఫోన్లో సెల్ఫీ చూసుకుంటున్నాను, కానీ నాకు అసలు పాపుడు కరెక్ట్గా వచ్చిందా లేదా నాకు ఏం కనపడట్లేదండి, అంత బ్లర్గా ఉన్నాయి నా కళ్ళు అయితేని. సో మధ్య మధ్యలో కళ్ళజోడు పెట్టుకుని బాగానే వచ్చిందా లేదా అని ఇలా చూసుకుంటున్నాను. ఇంకా నా వల్ల కాదు అనేసి షాను ఓ చిన్నది ఏమన్నా అద్దం ఉంటే తీసుకురావే అంటే పిల్లలైతే అద్దం తీసుకొచ్చారండి. దగ్గర గంట పెట్టుకున్నప్పుడు అయితే చూసుకున్నాను. నాది లాంగ్ సైట్ అంటారు కానండి, నాకు నిజంగా అసలు నా చెయ్యంత దూరం అంటే నా చేతిని చాపాను అనుకోండి, ఆ డిస్టెన్స్లో ఉన్నా కూడా నా ఫేస్ నాకే క్లియర్గా అందనమాట. సో ఇది లాంగ్ సైట్ అంటున్నారు కానీ నాకైతే ఇది లాంగ్ షార్ట్ రెండు కలిసి వచ్చేసింది సైట్ ఏంటని అనిపిస్తుంది. బట్ డాక్టర్స్ ఏమంటారంటే షార్ట్ సైట్ అంటే అది కాదండి, మీకు కళ్ళకి ఇలా అతికిచ్చేసుకున్నా కూడా కనపడినంత దాన్ని షార్ట్ సైట్ అని అంటారు అని చెప్తారు. వాళ్ళకి లాంగ్వి చాలా క్లియర్గా కనిపిస్తాయంట. నాకేంటో లాంగ్ కనపడదు, నా చెయ్యి చాపినంత దూరము కూడా నాకు క్లియర్గా కనిపించింది అనమాట, అంత బ్లర్ అయిపోయినాయి. పోనీ నా సైట్ ఏమి మరీ 15, 5 ఆ రేంజ్ కూడా లేదు, -3.45 ఉంది. అయినా కూడా అంత క్లారిటీ అయితే ఉండవు నా కళ్ళు అయితేని. ఇంక ఇదిగోండి శారీ కట్టుకున్నాను కదా, సో బ్యాంగిల్స్ కూడా వేసేసుకున్నాను, బ్రాస్లెట్ కూడా పెట్టుకుంటున్నాను. తర్వాత ఇది నేను ఎప్పుడో కొలాబరేషన్ చేశానండి కాసుల పేరు, ఇది ఒకటి తెచ్చుకున్నాను, దానికి ఇయర్ రింగ్స్ను, సో అవి అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఇంకోండి లాంగ్ హెయిర్
ఉన్నదా తాతయ్య?
బాగుంది చీర, బాగుంది, జుట్టు బాగుంది.
ఇది జుట్టు జుట్టు దాన్ని నేను చెప్పు చేయించుకోవాలా చివరు కళ్ళజోడు తీసేస్తాను.
వెలుతురు సరిపోవట్లేదు ఇక్కడ.
ఎక్కడ తీసుకుందా? ఎక్కడ తీసుకుందా? ఇక్కడ
ఉమ్.
ఇంక ఎలా వద్దే అరుస్తుంది అరుస్తుంది.
ఉమ్.
సరే షార్ట్లు తీసి ఫస్ట్ నాకు
అది ఇంకా నీచు పెట్టట్లేదు దీనికి ఇంకా.
దానికి నీసు లేదు, అలవాట్లేదు.
దీనికి మామూలుగా నీచు మాసం ఇంకా పెట్టట్లేదు అమ్మ ఇంకా.
తింటది అన్ని తింటది,
ఆహా.
పెడతలేదు. అదేదో ఊరిపేసి కట్టి పెట్టేది తినేది వాసన.
ఉమ్. బాగానే ఉంది. ఇప్పుడు ఏం చేయాలి?
షార్ట్లు తీయి, చీర వీడియో పెడతాను కదా.
షార్ట్.
ఇందాక నేను కాసుల పేరు పెట్టుకున్నానండి, అది సరిగ్గా పెట్టుకోలేదు అనుకుంటా. బయటికి రాగానే అది ఊడిపోయి నా సారీ కుర్చీలోకి అయితే వచ్చి పడ్డది. ఇంకా మళ్ళీ మా వారిని మీరు పెట్టండి నాకు సరిగ్గా రావట్లేదు అంటే పెట్టారు. నాకు నిజంగా మీరు నమ్మరు, ఆ సారీ తెగ నచ్చేసింది. ఇంకా జుట్టు అయితే భలే నచ్చేసిందండి నాకు. అసలు ఆ జుట్టు తీయబుద్ధి కావట్లేదు, ఆ సారీ కూడా తీయబుద్ధి కాలేదు. అసలు ఆ డ్రెస్ మీద కూడా నాకు ఆ హెయిర్ అలాగే ఉంచేసుకుంటే బాగుండు అనిపించింది. కానీ మనకి ఇంత లాంగ్ జుట్టు అలవట్లేదు, ప్లస్ అంత బరువు అలవట్లేదు కదా, తలపోటు వచ్చినట్టు అయిపోయిందండి నాకు. చాలా బరువుగా అనిపించింది అది. ఎందుకంటే పైనుంచి జుట్టు సన్నము, కింద మాత్రం అదంతా చుట్టుకునేసరికి లావుగా ఉంది కదా, సో బరువుకి నాకు తలనొప్పి వచ్చినట్టుగా అనిపించింది అనమాట. సో ఇంకా నేనైతే కొలాబరేషన్ షూటింగ్ అయిపోయింది. తర్వాత నేను అత్తయ్య కలిసి ఇలా ఫొటోస్ తీసుకున్నాం.
బాగానే ఉన్నారు ఇద్దరు.
గులాబీ గులాబీ కదా.
ఉమ్. వీడియో తీసాను మరి ఇంకెంతసేపు ఫోటో.
ఫొటోస్ తీయి అట్లనా? శ్రీదేవి కాకినాడ అమ్మాయి ఒక యూట్యూబర్ ఉన్నారు కదండి, తను రీసెంట్గానే పికిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారు. సో తనైతే నాకు మెసేజ్ చేశారన్నమాట, నేను మీకు పికిల్స్ పంపిస్తాను సిస్టర్, కొంచెం మీరు తిని మీకు బాగుంటే రివ్యూ చెప్పండి అని అడిగారండి. సరే అయితే పంపించండి అన్నాను. ఇంకా హైదరాబాద్లో ఎలాగ ఉండట్లేదు అనేసి డైరెక్ట్గా చాగల్లు పంపించమంటే పంపించారు. నిన్న రాత్రి ఇది చాగల్లు అయితే వచ్చిందంటండి. సో అసలు ఏమేమి పికిల్స్ పంపించారు ఏంటి అన్నది అయితే ఇప్పుడు చూస్తాను. చూసి ఇది తిని టేస్ట్ ఎలా ఉందో కూడా మీకు అయితే ఇప్పుడు చెప్తానండి. ప్యాక్ అయితే ఓపెన్ చేసామండి. ఫ్రాన్స్ పికిల్ ఉంది, చికెన్ గోంగూర పికిల్, ఆమ్లా పికిల్ అయితే పంపించారు. మరి మేబీ అక్కడ స్పెషల్ ఏమోనండి, కాజా, తాపేశ్వరం కాజా అని ఉంది దీని మీద అయితేని. ఇది అయితే మా కోసం విడిగా పంపించినట్టున్నారు. నెక్స్ట్ ఇది బూందీ అండి, బూందీ మిక్చర్ ఉంటుంది కదా, అదైతే పంపించారండి. ఇవి ఏంటనేది ఓపెన్ చేయాలి.
ఏంటంట ఇవి రెండు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. పికిల్స్ అయితే 3 టైప్స్ పంపించారండి. Prawn pickle, amla pickle, chicken gongura. Snacks అయితే మాత్రం ఈ 3 పంపించారు. సున్నుండలు, dry fruits laddu, boondi mixture. So ఇవి వీళ్ళ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇస్తానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు అత్తయ్య పిల్లలంతా బయటికి వెళ్ళారు కదా, వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవి అయితే వేసి పెడతాను. నేను తిన్నాక మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
ఈ కాజాలు నా కోసం పంపారనుకున్నానండి, లేదంట. వాళ్ళు పూతరేకులుని ఇలా కాజాలు కూడా బయట నుంచి కొని కావాలంటే పంపిస్తారంటండి ఎవరికైనా.
లైట్.
ఇది మిర్చిని ఇవి మీరు తింటారని తెప్పించాను. సున్నుండలు, డ్రై ఫ్రూట్స్ లడ్డు, పచ్చళ్ళు ఉన్నాయి. ఇది మావయ్య అన్నం తినేటప్పుడు ఈ పచ్చళ్ళు వేసుకోండి మావయ్య. ఇది చికెన్ గోంగూర, ఇది పచ్చిరేలు, ఇది ఉసిరికాయ.
ఇప్పుడు వచ్చిందా?
నిల్వ ఉంటాయి. కాకపోతే ఇప్పుడు వీడియో కోసం ఓపెన్ చేసి ఒకటి ఒకటి తినేస్తే కొంచెం కొంచెం.
చాలా బరువు.
ఇంకో పార్సిల్ రావాలి, అదే ఆగిపోయింది మావయ్య.
నేనైతే ఇంకా మావయ్య గారికి తినమని ఇచ్చానండి. మావయ్య గారు షుగర్ ఉంది కదా ఎక్కువ వద్దు వద్దు అన్నారు. బట్ కాజా మాత్రం తిన్నారండి. కాజా చాలా బాగుంది అనేసి అన్నారు. ఎందుకంటే కాజా చాలా ఫ్రెష్గా ఉంది. దాన్ని ఇరుపుతుంటే దాంట్లో లోపల నుంచి పాకం కూడా వస్తుందన్నమాట. ఇంకా ఈడు మా రిషిబాబు అండి, మా బావగారు వాళ్ళ అబ్బాయి. ఎంత అల్లరోడో.
చాలా రసంగా ఉంది. అలాగా
లోపల
కొరికేసుకో సగం ముక్క.
అది ఇలాగే లడ్డు. వాళ్ళు వచ్చాక, పిల్లలు వచ్చాక వాళ్ళు తింటారులే.
షాను తింటది కాజా.
బెల్లమైనట్టు ఉన్నారు కొంచెం.
అమ్మ బెల్లం వేసారా? ఖర్జూర పండు అది, కిమియా డేట్స్.
కొంచెం కొంచెం తీగలేనట్టు ఉంది.
ఇంకా తీపి తక్కువైందేమో.
బోల్డ్ ఖరీదు ఉంటాయి.
టైం అయితే 1:30 అయ్యిందండి. శారీ అయితే తీసేసాను, ఇంక ఇవి తీయాలి. ఫస్ట్ అయితే మా వారికి ఇంకా నీ మామయ్య గారికి ఆకలిస్తుందంటే వాళ్ళకైతే అన్నం పెడతాకైతే వెళ్తున్నానండి. వాళ్ళకి భోజనం పెట్టేసి వచ్చిన తర్వాత ఇవన్నీ రిమూవ్ చేసేస్తాను. తీసేసి మళ్ళీ ఎక్కడెక్కడ జాగ్రత్తగా పెట్టుకోవాలి.
అత్తయ్య గారు అయితే మాత్రము చేపల పులుసు అయితే వండారండి. ఇంకా నేను మా వారికి అలాగే మావయ్య గారికి అయితే భోజనం వడ్డిస్తున్నానండి. మా అత్తయ్య గారు అలాగే షాను, మను, మా తోడుకోళ్ళ పిల్లలు, మా ఆడపడుచు పిల్లలు వీళ్ళంతా భోజనానికి వెళ్ళారు. మా ఆడపడుచు వాళ్ళ అత్తయ్య గారు కాశీ వెళ్ళారంటండి. కాశీ వెళ్ళి క్షేమంగా వచ్చినందుకు గాను ఒక 30 మందికి భోజనాలు అయితే పెట్టుకుంటున్నారంట. నిన్న రాత్రే వచ్చి ఇన్వైట్ చేశారంటండి. సో ఇంకా అత్తయ్య గారు వెళ్తుంటే ఇంక ఈ పిల్లలు ఊరుకుంటారా, నానమ్మ మేము వస్తాం మేము వస్తాము అనేసి అంటే ఇంక అత్తయ్య గారు వీళ్ళందరినీ కలిపి తీసుకుని అయితే భోజనానికి వెళ్ళారు. ఇంకా వచ్చిన తర్వాత అయితే మా ఆడపడుచు పాప ఉంది కదండి హేమన్య, తనకి ఉసిరికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం అంటండి. సో వీళ్ళు పంపించారు కదా కాకినాడ అమ్మాయి వాళ్ళు. సో ఆ ఉసిరికాయ పచ్చడి వేసి అన్నం పెట్టువా అని అడిగితే దానికైతే నేను అన్నం తినిపిస్తున్నాను. మా తోడుకోళ్ళ వాళ్ళ అమ్మాయికి ఏమో పచ్చిరేలు పికిల్ అంటే చాలా ఇష్టం అంటండి. సో దానికి పచ్చిరేయి కలిపి అన్నం అయితే తినిపిస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరికి తినిపించేసిన తర్వాత అప్పుడు నేను కూడా కూర్చుని భోజనం అయితే చేశానండి. నేను పికిల్స్ ఎక్కువ తినలేదు, మీకు తెలుసు కదా నాకు చాలా గొంతుకు మంట కింద ఇలా ఉంటుంది, గ్యాస్ట్రిక్ వచ్చేస్తుంది అనేసి. సో నేను జస్ట్ రివ్యూ చెప్పడం కోసం అయితే కొంచెం తిన్నాను. తర్వాత నేను అత్తయ్య గారు చేసిన చేపల పులుసు అయితే వేసుకుని భోజనం అయితే చేసేసానండి. ఫస్ట్ పిల్లలిద్దరికీ మాత్రము వాళ్ళు కావాల్సినంత తినిపించేసాను అనమాట. ఈ పిల్లలు భోజనం అంటే చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్తారు, కానీ పాపము పిల్లలు ఇష్టపడతారు కానీ అక్కడ భోజనాల దగ్గర వెళ్ళి తినేది ఉండదు, ఏడ్చేది ఉండదండి. కాకపోతే మేము వస్తాం మేము వస్తాం అనేసి వెళ్ళిపోతారు. ఇంకప్పుడు ఈవినింగ్ అవుతుందండి, 4 అలా అవుతుంది. నేను మా వారు కలిసి బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే ఎగేశ్వరం అయితే వెళ్తున్నామండి. మా అత్తయ్య గారు వాళ్ళ అమ్మగారు ఎగేశ్వరంలో ఉంటారన్నమాట. సో అమ్మమ్మని చూసి రండిరా అనేసి మా అత్తయ్య గారు చెప్తే ఆమెను చూసి రావడానికి అయితే వెళ్తున్నాము. అయితే మావయ్య గారు అన్నారు వచ్చేటప్పుడు గోదావరి చేపలు దారిలో అమ్ముతారు, సో అక్కడ నుంచి చేపలు తీసుకుని రండి అన్నారండి. ఇక్కడ ఎక్కడైనా చేపలు అమ్మే వాళ్ళు ఉంటారేమో అనేసి చూసుకుంటూ మేము ఇక్కడ మేరీమాత గుడి అయితే ఉందండి. సో ఈ గుడి చూడటానికి అయితే వచ్చాము. అయితే ఇప్పుడు గోదావరి బాగా వరద వచ్చినట్టు ఉన్నదండి. మొత్తము ఎంత పైకి వచ్చేసిందో గోదావరి. అమ్మో ఇంత గోదావరి వచ్చేసిందా, ఎప్పుడు వెనక్కుండేది కదా అనేసి నేను మా వారు అయితే అనుకున్నాం అనమాట. చూసారండి ఎంత ఎదరికొచ్చేసిందో, పంటలు ఇవన్నీ అలాగ మునిగిపోయి అయితే ఉంది. మీకు రేపు వ్లాగ్లో కొవ్వూరు గోదావరి ఎలా ఉంది అనేసి చూడడానికి కూడా వెళ్ళామండి. రేపు వ్లాగ్లో కొవ్వూరు గోదావరి ఎలా ఉంది అన్నది ఇంక్లూడ్ చేస్తాను, సో ఖచ్చితంగా చూడండి. సో ఇంక ఇక్కడ కాసేపు చూసామండి. చూసిన తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము.
ఇల్లు మునిగిపోవడం బేగా అమ్మలేము జీవితం వాయిదాలు బతుకులే ఫోటోలు
అమ్మమ్మ
వాయిదాలమ్మ.
మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అండి. ఇదిగో శివ చెప్పు.
వచ్చాయ్యా
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము, ఎగేశ్వరం వచ్చాము. నువ్వు చాలా మందికి తెలుసంటమ్మమ్మా.
చెప్తున్నారు, అడుగుతున్నారు.
మీ అమ్మమ్మకు తెలుసు ఎగేశ్వరం, మేము చాలాసార్లు చూసాము అని కామెంట్ పెడతారు నాకు. చూసావా, నువ్వు ఫేమస్ అయిపోయావు.
ఇప్పుడే చేసి వచ్చారు పాపం, పడుకోలేక ఇయ్యాల వచ్చారు అద్దోళ్ళు.
ఎవరు అద్దెకొచ్చారు ఈరోజు?
అద్దెకొచ్చారు.
కరెంట్ లేక వెళ్ళిపోయారా?
ఉండలేక వెళ్ళిపోయారు. పిల్లల గుడికలు వస్తారు అదే బండి.
కరెక్ట్ నెంబరేనా?
ఎట్లా బయలుదేరాడు కోసం ఎప్పుడో ఇచ్చేసేది బాగా ఎత్త బాగా.
ఇప్పుడు ఇది కూడా అద్దెకిచ్చేస్తున్నావా?
నాకే ఇది. అమ్మ వస్తుంది కూర్చొని నేనే వెళ్తానే.
అదేలే. పర్లేదండు అమ్మమ్మ, ఏం కాదు.
సచ్చేది.
అవి నీ కోసమే తీసుకొచ్చాను చూడు, పచ్చళ్ళలోను స్వీట్లు తీసుకొచ్చాను తిను.
అయ్యో, నాయన.
అత్తయ్య గారు నీ కోసం చేపల కూర ఇచ్చారు అమ్మమ్మ.
2 ఏళ్ళు.
కానీ సరైన సమయానికి పోయింది.
ఏమి నీకే తింటావని సున్నుండలు.
బాబోయ్, అయితే తింటాను.
ఏమో పచ్చడి. అమ్మమ్మ ఇది గోంగూరనే కోడి మాంసం.
ఇదిగో.
మంచి మీరు మాట్లాడతారు.
వస్తున్నారేంటి?
బయట రమ్మన్నా.
గంగమ్మలు.
అర్జెంట్ పోయి పాపం.
ఎవరు?
మా వారికి ఎంతో ఇష్టమైన ప్లేసెస్లో ఇదొక ప్లేస్ అని చెప్తానండి నేను. మా వారికి ఇంటిలో ఎన్నో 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 స్వీట్ మెమరీస్ అయితే ఉన్నాయంట. సో వచ్చినప్పుడల్లా అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. అస్తమాను నాకు చెప్తూనే ఉంటారు. అసలు మా పెళ్ళైన కొత్తల్లో అయితే ఈ ఇంటి కోసం ఎన్ని ఎన్ని చెప్పేవారు అని నేను ఎప్పుడెప్పుడు చూస్తానా ఈ ఇల్లుని అనుకున్నానండి. ఒకప్పుడు ఈ ఇల్లు ఎంతో కలకలాడుతూ ఉండేదంట. ఇప్పుడు పాతబడిపోయి కిందకైతే వెళ్ళిపోయింది. ఇది కోడులు ఇక్కడ పడుకోవడానికి ఒక హౌస్ అంటండి. ఇది కోడుల కోసం కట్టారంట. సో ఇది ఈ ఇల్లు కూడా మా మావయ్యగారే కట్టారంటండి. సో ఇప్పుడైతే ఈ ఇల్లు భూమిలోకి ఇలా ఉండిపోయింది, కానీ ఒకప్పుడు ఈ ఇల్లు అందరి ఇల్లు కన్నా మంచిగా ఉండేది అనేసి మా వారు చెప్తారు. ఈ ఇల్లు అయితే 1986లో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఈ ఇల్లు మొత్తం 10 సెంట్ల స్థలం అండి. 10 సెంట్లలో కొంచెం అయితే ఇల్లే కట్టారు, మిగతాదంతా ఇది వరకు మొక్కలు ఇవన్నీ పెంచుకుంటూ ఉండేవారు అనమాట. సో ఈ 10 సెంట్ల ఈ స్థలంలో మొత్తము చాలా కొబ్బరి చెట్లు అయితే ఉన్నాయండి. ఈ కొబ్బరి చెట్లకి బోల్డ్ కాయలు అయితే కాస్తూ ఉంటాయి అన్నమాట. ఈ కాయలన్నీ మా అమ్మమ్మ గారికి 5 కూతుర్లు కదా, వాళ్ళు ఎవరికి కావాల్సినప్పుడు వాళ్ళు వచ్చి వాళ్ళు పట్టుకెళ్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు అమ్మమ్మ గారికి 5 కూతుర్లు కదండి, ఆ 5 కూతుర్లకి 2 2 సెంట్లు గారికి అమ్మమ్మ అయితే వాళ్ళకైతే రాసి ఇచ్చేసారనమాట. మళ్ళీ వాళ్ళు అంటే ఇప్పుడు మా అత్తయ్య గారికి ఇచ్చిన 2 సెంట్లు మా ఆడపడుచుకి, వేరే అత్తయ్య గారికి ఇచ్చిన 2 సెంట్లలో ఇద్దరు కూతుర్లు ఉంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటు అలా అయితే పంచుకున్నారన్నమాట. ఇక్కడ కోడి పుంజ అయితే కనిపించింది అండి. అమ్మమ్మ పెంచుతున్నారో ఏంటో తెలియదు నాకు ఇది. అమ్మమ్మ అయితే ఎక్కువ ఉండరండి ఇక్కడ, అప్పుడప్పుడు వచ్చి చూసుకుని ఇల్లు ఎలా ఉందనేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అమ్మమ్మకి 5 కూతుర్లు కదండి, సో ఎక్కువగా కూతుర్లు ఇంటికాడ అలా అలా తిరుగుతూ ఉంటారు. ఫంక్షన్ వచ్చింది అనుకున్నప్పుడు ఇక్కడికైతే వస్తుంటారనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ జామ చెట్టు ఉందండి. అసలు దీని కాయలు ఎంత బాగున్నాయంటే తీపి కానీ నాకు 2 కాయలు కనిపించినాయి. సో కోసుకుని అక్కడే ఉండగానే నేను ఒక 2 కాయలు అయితే తినేసాము, నేను మా వారు కలిసి. అలా చూస్తూ ఉంటే పైన ఇంకొక 5-6 కాయలు అయితే కనిపించాయండి. మా మనుకి షానుకి జామకాయలు అంటే చాలా ఇష్టము. సో ఆ కాయలను అయితే మా వారి చేత కొట్టించాను. సో అవైతే నేను పిల్లల కోసం ఇంటికి తీసుకెళ్దాము అనేసి ఇందాకడ అమ్మమ్మ కోసం కొన్ని తీసుకుని వచ్చాను కదండి, స్నాక్స్ అవిని కూరని. సో ఆ బుట్టలోనే వేసుకుని అయితే పట్టుకెళ్ళిపోయాము. నేను అమ్మమ్మ కూడా చెట్టువి చాలా కొబ్బరికాయలు అయితే తీయించిందంటండి. సో అందుకనేసి ఆ కొబ్బరికాయలు అయితే 3 బొండాలు తాగమ్మా అన్నారు. నేను ఇప్పుడు తాగలేను అమ్మమ్మ అంటే అందులో అయితే పెట్టేసి ఇచ్చేసారనమాట.
నా పెళ్ళైనప్పటి నుంచి నేను మా వారిని చూస్తానండి. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి ఎంతో కొంత పెట్టి అయితే వస్తారు. 500, 1000 అలాగైతే పెట్టి వాళ్ళ అమ్మమ్మకి ఖచ్చితంగా వస్తారనమాట. ఇక్కడ మా వారికి ఇంట్లో చాలా చాలా మెమరీస్ ఉన్నాయంటండి. తన చిన్నతనం అంతా ఇంట్లోనే గడిచింది. ఇక్కడ పెద్ద కొట్టు ఉండేది, మా తాతయ్య కొట్టు అమ్మేవారు, ఇక్కడ బోల్డు చెట్లు ఉండేవి, నేను ఇక్కడ ఇవి తినేవాడిని అవి తినేవాడిని అని ఇలా చెప్తూ ఉంటారనమాట. వాళ్ళ తాతయ్య ఆ కొట్టు అలా అమ్ముతూ ఉండగానే ఫ్రిడ్జ్ దగ్గర ఏదో కరెంట్ షాక్ కొట్టి చనిపోయారంటండి. సో అవన్నీ నాకు కథల కథల రూపంలో ఎన్నెన్నో చెప్తూ ఉంటారు మా వారైతేని. ఇంకా మా మావయ్య గారు వచ్చేటప్పుడు చేపలు ఉంటాయి తీసుకునిరా అని చెప్పారని చెప్పాను కదండి. సో వచ్చేదారిలో చేపలు అయితే కనిపించినాయి చాలాని. సో ఇంకా మా వారైతే పెద్ద చేప తీసుకుందాము అనేసి అడిగితే దాన్ని అయితే బేరం ఆడామండి. 400 చెప్తే 300కి అయితే ఇచ్చుకున్నాము. మళ్ళీ చేసినందుకు ఇంకో 20 రూపీస్ అంట. సో నేను ఇంకా పెద్ద చేప తీసుకున్నాము. చిన్న చేపలు చేయడానికి చాలా టైం పడుతుంది, మళ్ళీ అది పిల్లలకి తినిపించాలన్నా వాళ్ళు ముళ్ళులు ఏరుకుంటూ కూర్చుంటారు, అంత తినలేము అనేసి పెద్దదే తీసుకున్నా.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఆరని పెట్టుకున్నాం.
ఎందుకు?
పైన ప్రోగ్రామ్ జరుగుతుంది,
ఏం చేస్తున్నారు ప్రోగ్రాంలో మీరు?
Dance skit.
Dasara celebrations.
ఎలా చూడండి అందరూ. వామ్మో, మేకప్ చేశారు చూసారండి. ఇప్పుడు మా షాను, మా మను, హేమన్య, రుతి డాన్స్లు వేస్తున్నారు, ఇంకా డ్రామా కూడా చేస్తున్నారు కదమ్మా. రుతి నువ్వేంటి, నీ గెటప్ ఏంటి?
దుర్గమ్మ మాత.
దుర్గమ్మ అమ్మవారా?
మళ్ళీ డాన్స్ కూడా విడిగా చేస్తా.
షాను నువ్వు?
నేను ఉత్తిగా డాన్స్ వేయడమా?
రుతి నువ్వు, అమ్మ నువ్వురా? హేమన్య నువ్వు షాను ఒక గ్రూపా?
సేమ్. మను కూడా.
మను కూడా, మీ ముగ్గురు ఒక గ్రూప్.
వీళ్ళు ముగ్గురు ఒక డాన్స్ వేస్తారు, నేను విడిగా ఒక డాన్స్ వేస్తాను.
ఉతి కూడా మాతో ఒక డాన్స్ వేస్తుంది.
ఇప్పుడు పారాణి వేసుకుంటున్నారు. పారాణి ఎలా తయారు చేశారు?
కుంకుమ.
కుంకుమతో,
కుంకుమలో నీళ్ళు వేసేసి చేసేసారు.
ఇది లెమన్, ఇది లెమన్ కూడా వేసాము,
గోరింతక్కడ
ఆహా.
అమ్మ నేను
గోరింతాకు కూడా వేసాము. అవన్నీ కలిపేసి మిక్సింగ్ చేసి.
మను నువ్వెలా రెడీ అయ్యే చూపించు. అమ్మ అందరికన్నా అందంగా ఉంది కదా మా మను. మన బాబు ఎలా రమ్మా, ఎలా రా. మా మను చూడండి పెద్ద బొట్టు పెట్టుకుందే, అసలు ముఖం ఎంత కలొచ్చేసిందో చెప్పలేను. బాగున్నావమ్మా, నీ ముఖం చూపించు అందరికీ. చాలా క్యూట్ ఉన్నదే బాబు నా మంతల్లి.
పారాన్ని
నీ పారాని బాగుంది, నీ బొట్టు అన్నిట్లకన్నా అందంగా ఉంది.
చూడాలనుకున్నాను.
కాలుకి కూడా బాగుందమ్మా, నీది కూడా బాగుందమ్మా. షాని ఎంత క్యూట్ ఉన్నావురా. నువ్వు కూడా పెద్ద బొట్టు పెట్టుకో.
చిన్న చిన్న అబ్బా ఎంత క్యూట్ ఉన్నదిరా నా మన తల్లి.
చాగల్లులో మొదటి రోజు నిజంగా ఈ పిల్లల వల్లే చాలా హ్యాపీగా నవ్వుకుంటూ గడిచిపోయిందా అని అనిపించిందండి. అంత నవ్వుకున్నాము ఇలా చేసిన ఈ ప్రోగ్రామ్స్ అన్నీ చూసి. ఇంకా నైట్కి మేము తీసుకొచ్చిన చేపలు ఉన్నాయి కదండి, ఆ చేపల్ని అత్తయ్య గారు అయితే తలా తోకలు తీసి ఇగురు కింద అయితే ఇలా పెట్టేశారండి.
నమస్కారం, నా పేరు రితిక. మేము ఈరోజు దసరా సెలబ్రేషన్స్ జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ఫస్ట్ హేమన్య స్పీచ్ ఇవ్వబోతుంది. హేమన్య రా.
నువ్వే చెప్పు.
Cameraman,
Light man.
చెప్పు.
Today we are celebrating Dasara, so let us invite Shanu, Manu, Hrutika and me. Please enjoy with happiness. Now let us do normal dance. Thank you. Let us do dance.
First Bujji Bujji Ganapayya dance
Thank you.
జిలాబీలు జిలాబీలు.
Manu, Hemanya, Ruthika రాబోతున్నాము.
First అయితే వీళ్ళ నలుగురు కలిసి బుజ్జి బుజ్జి గణపయ్య సాంగ్ ఉంటుంది కదండి, దానికైతే డ్యాన్స్ వేశారు. అయితే సాంగ్ని ఇక్కడ ఒరిజినల్ ఉంచుదాము అంటే కాపీరైట్ స్ట్రైక్ పడుతుంది, అందుకే మ్యూట్ చేసా.
పార్టిసిపేట్ is Shanu, Hemanya, Manvi Aigiri Nandini song తో రాబోతున్నారు.
మనస్వి. ఓకే, సాంగ్ ఏదో స్టెప్స్ వేసాను.
అప్పుడే కాదు, ఫస్ట్ నుంచి
స్టార్ట్.
ఇప్పుడు షాను, మను, మా హేమన్య కలిసి ఐగిరి నందిని దానికైతే వీళ్ళకి వచ్చిన కూచిపూడి స్టెప్స్ హేమన్యకి నేర్పించారంటండి. అవి ఇవి కలిపి అయితే వీళ్ళు డ్యాన్స్ అయితే వేస్తున్నారు. అసలు నిజంగా చాలా అసలు భలే హ్యాపీ అనిపించిందండి. నవ్వుకుంటూనే ఉన్నాము వీళ్ళు చేసిన స్కిట్. ఒకళ్ళొకళ్ళు కోఆర్డినేషన్ లేకుండా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసేసుకోవడము, మేమైతే తెగ నవ్వుకున్నాము. బట్ పిల్లలు అయ్యుండి వాళ్ళకు వాళ్ళు ఇలా చేయాలి అలా చేయాలి అని చేయడము, మధ్యలో మాకు స్నాక్స్ కింద బనానాలు, వాటర్ తీసుకొచ్చి మాకు వాటర్ ఇవ్వడము, ఇవన్నీ చాలా బాగా నచ్చాయండి. తర్వాత వాళ్ళ ప్రోగ్రామ్ అంతా అయిపోయాక మా ప్రోగ్రామ్ గురించి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి అనేసి మైక్ కింద కొబ్బరి ఇది వస్తుంది కదండి, అదే కొబ్బరికాయకి పైన ముచ్చుకులా వస్తుంది కదా, అది ఇచ్చి, అది మైక్ అంట, అది ఇచ్చి మాకు మాట్లాడండి, మా ప్రోగ్రామ్ నచ్చిందా లేదా, మా డ్యాన్సులు నచ్చినాయా లేదా అని ఇలా అడుగుతున్నారన్నమాట. చాలా బాగా అనిపించిందండి. ఆ నైట్ అయితే నవ్వులు నవ్వులతోటే మా డే అయితే ఎండ్ అయ్యింది.
Next third participate is Ritika, Gallu Gallu song.
Okay, ఏది?
మా రుతి అయితే మాత్రము డ్యాన్స్ ఎక్సలెంట్గా వేసిందండి. ఒక 5 మినిట్స్ సాంగ్కి అయితే వేసింది. బట్ ఇక్కడ అంత ఉంచి మ్యూట్ చేయడమే కదా అనేసి కట్ చేసేసాను.
The evil witch who steals things from villages. Start.
Start చేయండి.
అనగనగా ఊరిలో ఒక ఈవెల్ which ఉండేది. అది విలేజర్స్ థింగ్స్ ని దొంగలించుకుని వెళ్ళిపోయేది.
దూరంగా వెళ్ళిపోతే.
దూరం అయిపోతుంది.
ఇప్పుడైతే వీళ్ళు స్కిట్ అయితే వేస్తున్నారండి. మా మను ఒక ఈవెల్ which అంట. సో అది అందరి వస్తువుల్ని దొంగతనం చేసేస్తుంది అనేసి దుర్గమ్మ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటే అమ్మవారు ఆ దెయ్యాన్ని అయితే చంపుతారనమాట. సో అది అయితే ఈ స్కిట్ అనమాట. చాలా బాగా చేశారు పిల్లలు ఇదంతా కలిసి.
మళ్ళీ ఇంకొకసారి happy Dasara.
Thank you, bye bye.
Bye bye.
చాలా బాగా చేశారు మీరు.
Thank you mummy.
Time అయితే 10 నిమిషాలు తక్కువ 10 అవుతుందండి. నాకైతే ఫుల్ తలనొప్పి వచ్చేస్తుంది. ఎందుకంటే మార్నింగ్ మేము 4 o'clock లేసాం కదా, అదే రైల్వే స్టేషన్లో దిగాలి అనేసి. మేము ట్రైన్ 5 o'clock దిగాము. ఇంటికి వచ్చిన తర్వాత అసలు మేము పడుకున్నదే లేదండి. నాకు ఇప్పుడు నిద్ర లేక బాగా తలనొప్పి వస్తుందనమాట. ఇంక మేమైతే భోజనాలు చేసేసాము, ఫ్రెష్ అయిపోయాము. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye, good night.